హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Manasa. Welcome to Cooking Life. ఈరోజు మనం స్వచ్ఛమైన నెయ్యిని ఇంట్లోనే సింపుల్ మెథడ్లో ఎలా చేయాలో చూద్దాం. స్టెప్ బై-స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా ఒక గిన్నెలో వెన్న తీయని ఆవు పాలను లేదా గేదె పాలను తీసుకోవాలి. ఇక్కడ నేను గేదె పాలను యూస్ చేస్తున్నాను. పాలు బాగా మరిగించి గోరువెచ్చగా అయ్యాక ఆ మీగడను తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని తోడు వేసి నెక్స్ట్ డే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇక్కడ నేను టెన్ డేస్ కలెక్ట్ చేసినటువంటి పాల మీగడని తీసుకుంటున్నాను. ఆ మీగడని మొత్తం ఇలా మిక్సీ జార్లో వేసుకొని దాంట్లో నాలుగు నుండి ఐదు ఐస్ క్యూబ్స్ని వేసుకోవాలి. దాంట్లో హాఫ్ గ్లాస్ కూల్ వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మీద మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. మధ్య మధ్యలో వెన్న ఏర్పడిందో లేదో చూసుకుంటూ మిక్సీని హై స్పీడ్తో తిప్పుకోవాల్సి ఉంటుంది. మీరు కావాలనుకుంటే ఇంకొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, మన వెన్న అనేది మజ్జిగలో నుండి సపరేట్ అయింది. ఇప్పుడు ఈ వెన్నని మొత్తం కలెక్ట్ చేసుకొని వేరొక బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు మనం సేకరించినటువంటి వెన్నలో కూలింగ్ వాటర్ని వేసుకుంటూ మూడు నుండి నాలుగు సార్లు మజ్జిగ తెలుపు పోయేంత వరకు శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పై ఒక మందపాటి గిన్నె పెట్టి దాంట్లో వెన్నెని వేసి కరిగించుకోవాలి. ఈ వెన్న మాడిపోకుండా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెడితే వెన్న మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. చూడండి, వెన్న పూర్తిగా కరిగి నెయ్యి సెపరేట్ అవుతుంది. ఇలా నెయ్యి కరిగే సమయంలో మంచి సువాసన అనేది వస్తుంది. ఇలా ఓపికతో స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని స్పూన్తో కలుపుకుంటూ ఉండాలి. దీంట్లో ఉన్న వాటర్ అంతా ఆవిరైపోయి నెయ్యి అనేది గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయితే మన నెయ్యి అనేది రెడీ అయినట్లే. ఇంకా కొందరు ఫ్లేవర్స్ కోసం దీనిలో కరివేపాకు కానీ, తమలపాకు కానీ, లవంగాలను కానీ వేసుకొని మరిగించుకుంటారు. మెంతులని వేసుకోవడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. చూడండి, మన నెయ్యి అనేది పూర్తిగా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెయ్యి పూర్తిగా చల్లారాక ఒక సన్నని రంధ్రాలు కలిగిన స్ట్రైనర్తో వడపోసుకొని ఒక గాజు పాత్రలో లేదా స్టీల్ బాక్స్లో కానీ పోసుకోవాలి. మూత పెట్టి గాలి తగలకుండా, వాటర్ తగలకుండా చూసుకుంటే రెండు నెలల వరకు ఈ నెయ్యి అనేది నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం అనేది లేదు. ఈ నెయ్యిని మనం స్వీట్స్, బిర్యానీ తయారీలోనే కాకుండా దోశలు, చపాతీలు కాల్చుకోవడానికి కూడా యూస్ చేసుకోవచ్చు. చూసారుగా, కమ్మని పూస పూస లాంటి నెయ్యి తయారీ విధానాన్ని మీరు కూడా ఈ వీడియోలో చెప్పినట్టుగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching this video.
మీరు నా ఛానల్ ద్వారా ఎలాంటి వీడియోలు చూడాలనుకుంటున్నారో కామెంట్లో తెలియజేయగలరు.